జగిత్యాల పట్టణంలోని నాలుగో వార్డులో యాభై ఏడు లక్షల యాభై వేల రూపాయలతో జగిత్యాల పట్టణంలోని అన్ని వార్డుల్లో నూతనంగా ఏర్పాటు చేయనున్న కరెంటు స్తంభాల ఏర్పాటుకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్లు వడవాల జ్యోతి లక్ష్మణ్, గోలి శ్రీనివాస్, క్యాదాస్ నాగయ్య, క్యాదాస్ నవీన్, ఈశ్వర్, ఏడీ జవహర్ నాయక్, హలేం ఏఈలు సతీష్, సంతోష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గారు, ఏడీ గారు, డి గారు ఇద్దరు రావాలి. మున్సిపాలిటీ గారు, ఏడీ గారు రండి, dsc ఏడీ గారు, డి గారు రండి. రావాలి. ఒక వెనకాల వెనకాల ఉండాలి, పని కూడా అట్లా చేయాలి. రండి. మీరు పనికి ముందు ఉంటారని తెలుసు కానీ ఇక్కడ లోకల్ ఏ గారు వేరే ఉందా బాబు? ఉన్నది ఇల్లనే కదా, పూజ లేదు కదా మీరు. నాయకులు సరే ఇటు పోగానే అప్పుడు ఏ ఐదు గీలు అందరూ రామ్జీకే మా వాళ్ళు, మా స్టాఫే, నేను చేయను. దానికి అర్థంగా నడుతుంది దవాఖానకి అంతే.
కౌన్సిలర్ సార్.
కట్టలు కట్టి పర్మిషన్ లేకుండా నవీన్ కదా, ఇంట్లో పిలిచి కొబ్బరికాయ ఒకసారి చూస్తా. ఏది ఇదే కదా పర్మిషన్ లేకుండా కట్టిన కూరగొట్టే కదా. నేను వాళ్ళకి నష్టం చేయగాని మన పర్మిషన్ లేకుండా. జగిత్యాల పట్టణానికి సంబంధించి నలభై ఎనిమిది వార్డులలో యాభై ఏడు లక్షల యాభై వేలతోటి కరెంటు స్తంభాలు కొత్త కొత్తగా ఏర్పడిన ప్రాంతాలు కావచ్చు, గతంలో ఉన్న ప్రాంతంలోని చెడిపోయిన వంగిపోయిన స్తంభాలు కావచ్చు, మార్పు చేసి లైన్ వేసేదానికి మున్సిపల్ పాలకవర్గం తీర్మానం చేసి నిధులు రిలీజ్ చేయడం జరిగింది. అట్టి నిధులు కూడా పూర్తి స్థాయిలో కరెంట్ అధికారుల వద్దకు చేరి ఈరోజు కాంట్రాక్టర్ కూడా నాలుగవ వార్డులో పనులు మొదలుపెట్టిన సందర్భంలో మరి జగిత్యాల పట్టణంలో జగిత్యాల నడిబొడ్డు తహసీల్ చౌరాస్తా, తహసీల్ చౌరాస్తా పక్కకు జంబిగద్దె, జంబిగద్దె దాటితే బైపాస్ రోడ్ అయింది. అంతకుముందు కాలువ ఉండే, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాలువలో పైప్ లైన్ వేసిండ్రు, తర్వాత కంకర వేసిండ్రు, అటెనక రోడ్ వేసి బైపాస్ రోడ్ కూడా గొప్పగా డెవలప్ అయింది. మరి ఇంత దగ్గర ఈ మోతే శివారు వాయువుతలంతా కూడా మనం జగిత్యాల పట్టణంలో కలిపినాం. కలిపిన సందర్భంలో ప్లాట్లు పెట్టుకుంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, సంతోషం. చాలామంది కూడా పేద మధ్యతరగతి వారే. మరి అట్లాంటి వాళ్లకు మున్సిపాలిటీ కరెంట్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, మోరీ అరేంజ్ చేయాలి. మరి ఇవన్నీ చేయాలంటే అట్టి పైసలతోటి అయితే అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలంటే దానికి ఒక లేఅవుట్ అనేది ఉండాలి. మన ప్లాట్లు పెట్టినప్పుడు అది ఊరంతా లేదు, నేను ఒక ఇస్మాయిల్ బైన్ అయితే అసలే అంటలేను, లేదా ఇంకోలో ప్లాట్లు పెడితే నేను అంటలేను. ఈ జగిత్యాలంతా అదే ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర నలభై ఏళ్ళు అయింది. అంతకుముందు పెద్దలు రాజేశం గౌడ్ గారు ఉన్నప్పుడు ఒకటి సర్కార్ అయింది, ఇంకానే ముట్టక ముందు గాంధీనగర్ అయింది సర్కార్. ప్రైవేట్లు అంతా అంతే. ఇప్పటికన్నా మా కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులు దగ్గర దూరం అని చూడకుండా వీలైనంత వరకు ఆఖరికి ఎనభై శాతం అన్న, డెబ్బై శాతం అన్న మొత్తం చేయాలి, పద్ధతి ప్రకారం ఉంచాలి. ఇప్పుడే మహిళలు మా మోరు ఎటు పోవాలో తెలుస్తలేదు అని అడుగుతున్నారు, మోరు నీళ్ళు పోతలేదు. ఇక్కడ ఉన్నారు, ఈయనే ఉన్నారు ఇప్పుడు. దానికి కారణం ఎవరు? బాధ్యత ఎవరు వహించాలి? అన్ని ప్రజలే చేస్తామంటే ప్రజాప్రతినిధులు, అధికారులకు అవసరమే ఉంది, మీడియా పాత్ర ఏముంటుంది. బాధ్యతాయుతంగా కూడా అటు మీడియా కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, దాంతోపాటుగా ప్లాట్లు పెట్టేవాళ్ళు కూడా సహకరించాలి. మొన్న ఈ మధ్యలో కొడిమ్యాలలో ఒక కోరుట్లకు చెందిన సీనియర్ డాక్టర్ అక్కడ స్థానికంగా కొడిమ్యాల వాళ్ళ కొడుకు లేఅవుట్ పెట్టాడు. మన పక్కన వెల్దుర్తిలో పోలీసు వాళ్ళు హౌసింగ్ ఉంటే వెల్దుర్తి గ్రామంలో లేఅవుట్ పెట్టాడు. ఇంకా రూల్స్ ఉంటాయి, పెట్టాలని చెప్పి ఎస్పీ మేడం పెట్టింది కాదు. జాగా పైసలు పెట్టుకుంటారు మన పోలీస్ అధికారులు, పైసలు పెట్టి కొనుక్కున్నారు. రోడ్లు వేసి దాంట్లో కొంత మనం ప్రభుత్వాన్ని కూడా ఇంత తెచ్చిపెట్టాల్సింది. అప్పుడు ఏ మోరి ఎటు వాళ్ళో తెలుస్తుంది. ఆ ప్లాట్లు పెట్టే వాళ్ళు కూడా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. వాటికి ప్లాట్లు పెట్టి కనీళ్ళు పెట్టి అమ్ముకొని పోతామంటే ఇక గిట్లనే Jagityal లెక్క తయారు. Jagityal మన పరిస్థితి ఉందో అయితే ఇది చాలా చోట్ల ఉన్నది. ఇక్కడ కూడా నేను రాజకీయాలకు వచ్చినప్పటికెళ్ళి మొత్తుకుంటున్నా. ఇవాళ మాట్లాడు కాదు మొత్తుకుంటున్నా. ఒక్క మాట చెప్పాలంటే మా మీడియా సోదరులు ఈయన ఈయన ఏంది ఊగే చెప్తాడు ఇదే ముచ్చట, అయ్యేది లేదు పోయేది లేదు అని కూడా అనుకుంటారు కావచ్చు. మరి అయ్యేది పోయేది లేకపోతే ఎన్నడో ఉన్నాడు ప్రారంభం కావద్దా? ఆఖరుకు మా కొత్త మున్సిపల్ కమిషనర్ వచ్చింది, ఇప్పుడు ఏ లీడర్లలో లేవాళ్ళ మున్సిపాలిటీలో నాకు ఒక్కరుకుంటుంది కానీ నేను కూడా అట్టించుకున్నట్టు రమ్మ రాకుంటే రావు. వాళ్ళని చేయాలి. చేస్తే మరి ఇక మురుగు నీరు పోదు. లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఇంత పెద్ద బంగ్లా కట్టుకున్నాడు మా తమ్ముడు, పర్మిషన్ లేదండి, ఎవరు వచ్చినాయి, నేనేం చేస్తా, ఇది అన్ని కూలగొట్టుకుంటా పోమంటారా? మంచిదా అది? It's absolutely కూలగొడితే ఏమవుతుంది? National waste. మన Jagityal అట్లా కూలగొడితే భూకంపం వచ్చినట్టు అవుతుంది. నేషనల్ వేస్ట్ అంటే ఆ సిమెంట్, కంకర, ఉసుకే, లేబరు, పైసలు పట్టుకుని వస్తే అవన్నీ గంగలమైనట్టే కదా. ఆయన ఒక్కటి ఇల్లు పోతుంది కావచ్చు, అది మంచిది కాదు కదా, జాతికే నష్టం. కాబట్టి కట్టక ముందే పాపం తెలియని వాళ్ళకి చెప్పాలి, ఏదో కట్టపడో లేకపోతే ఊర్లో భూమి అమ్ముకున్నా కట్టుకున్నాడు. ఈయన లంగనా దొంగన పాపం, ఏం పేరు వెంకటేరా, రమణ ఆటో నడుపుకుంటాడు, ఎన్నో నా రూపాయి రూపాయి. కానీ వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత, దాన్ని ఇలాంటి వాటి సమస్యలు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంటుంది. లేకపోతే అధికారులు ఎందుకంటే మున్సిపల్ ఆఫీస్ ఎందుకు అసలు? మున్సిపల్ ఆఫీస్ ఎందుకు? ఆడ కుర్చీ ఎందుకు? టేబుల్ ఎందుకు? ఆ రెవెన్యూ ఆఫీసర్ ఎందుకు? పర్మిషన్ లేని వాడికి ఇంటి నెంబర్ ఇచ్చుడైంది, ఇంటి కరెంట్ ఎట్లా ఇస్తారు సార్ వీళ్ళు? ఇయ్యకపోతే ఇదంతా ఉంటుందా? మరి మనకు తెలుసు ఎనభై శాతం పేదోళ్ళు మనమే చూసినాం. ఇలా సనబియ్యం పంచుతున్నాం. ఒక్క Jagityal ఇరవై ఒక్క వేల కుటుంబాలకు సనబియ్యం ఇస్తున్నాం, తెల్ల రేషన్ కార్డులు ఇంకా వస్తాయి. కాబట్టి మళ్ళీ మా సోదరి మనలో కూడా అర్థం కావాలి అని చెప్తా ఉన్నా. ఎందుకు ఈ సమస్య తలెత్తుతున్నది నీకు కొంత అర్థం అయి ఉంటుంది. ఇప్పుడు ఓటి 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 ఇట్లా ఎట్లా పడితే ప్లాట్ పెట్టి కట్టి ఎటుకలు ఎటు తీసుకుపోవాలి? ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పేది దయచేసి ఇక్కడ ఉన్న అందరు కూడా, మీ ఇళ్ళలో ఉన్నోళ్ళు, కట్టుకున్న వాళ్ళు, నేనైనా రూల్స్ ఎప్పటికెల్లా ఉన్నాయి, అంతకుముందు మనం పాటించలే. పోనీ ఎందుకంటే అప్పుడు గిన్ని కార్లు లేవు, మోటార్లు లేవు, ఇంటింటికి స్తంభం లేదు, మోర్లు ఉండేవి, ఎక్కడ ఎక్కడి ఇరుకుతుండే. ఇక్కడ ఈ సమస్య ఇక కొత్త ఇండ్లు అయ్యేటి బాగున్నాయి. ఇప్పుడన్నా మా టీపీఓ గారు వారు కొద్దిగా ఆలోచన చేసి వార్డ్ ఆఫీసర్ చూసి మునుముందన్న ఒక పద్ధతి ప్రకారం అన్న జరగాలి అని చెప్పి కొంత డీవియేషన్ యాక్సెప్ట్ చేద్దాం, పేదవాళ్ళు ఉంటారు కాబట్టి. కానీ అది కూడా నేను చెప్పే అధికారం నాకు లేదు.
ఆ కాగితం మీద ఇడిచిపెట్టారు, కాగితం మీదనేమో ముప్పై ఫీట్ల రోడ్డు చూపెడతారు, కట్టేదేమో పద్దెనిమిది ఫీట్ల మీద. చాలా మంది చేసారు, పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు. ఇప్పుడు పేర్లు తీస్తే బాగుండదు, వీళ్ళు అనుకోవచ్చు అబ్బో నీది ఉన్నదా నన్ను అనొచ్చు, ఇంకోళ్ళని కూడా అనొచ్చు, నేను ఇంకోళ్ళని చూపించవచ్చు రాజకీయంగా. కానీ మరి ఎక్కడో ఒక దగ్గర అయితే మార్పు కావాలి కదా. మనం తప్పకుండా ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఆ అధికారులను సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలకు కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. గతం గత ఇప్పుడు గట్టేటి అయినా పెద్దగా చేయాలి. ఇప్పుడు చూడు, యాభై రోడ్డు యాభై ఫీట్లని వంద ఫీట్లని తెచ్చిన తర్వాత కొత్త బిల్డింగ్లు అందరూ వెనక కట్టుకుంటున్నారు. అట్లనే మాస్టర్ ప్లాన్లో బైపాస్ కూడా తెచ్చినాం, దాన్ని కాకుండా ఆపిరి పెద్ద లొలి లొలి చేసిన ఎలక్షన్ల టైంలో అందరూ ఇప్పుడు ముప్పై మూడు ఫీట్ల మీద నలభై ఫీట్ల మీద కడుతున్నారు. అయిపోయి మళ్ళీ ఇది అదే మళ్ళీ గులగొట్టు గులగొట్టు అంటారా, యాభై రోడ్డు గులగొట్టు అన్నట్టు నెక్స్ట్ మళ్ళీ బైపాస్ రోడ్డు గులగొట్టు కూడా అదే పెద్ద రద్దీ అయిపోయింది. యాభై రోడ్లో కూడా పేదోళ్ళు ఉన్నారు. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ అధికారులకు మీడియా ద్వారా కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. చెప్పిందే చెప్పడం కాదు అనుకోకండి, దయచేసి మీరు సహకరిస్తే తప్పకుండా అవుతుంది. మీరు చెప్పిన మోర్ల విషయంలో ఎట్లా చేస్తున్నాం అనేది, ఎంత ఆలోచిస్తున్నా అనేది రాత్రి టీవీ చూస్తే మా తమ్ముడు చూపెడతారు అనుకుంటా. తప్పకుండా లోకల్ ఛానల్ నేను ఎవ్వరు విమర్శించాలి, ఏం చేస్తున్నామని చెప్పిన ఇంకా అందరూ పొగిడిన ప్రతిపక్షాలను, నాకంటే ముందున్న నాయకులను, వాళ్ళు కూడా చేసిన మంచి పనులు చేసిన ఇంట్లోకి జాగా సంపాదించి పెట్టిరని, ఇంకా ఇప్పుడు బతికేలేరు వాళ్ళు, క్యాంపు గింపు మంచిగా చేసింది అట్లా అన్నీ కూడా చెప్పిన ప్రతి చూడని మీకే అర్థమవుతుంది. నేను తప్పకుండా మీకోసం నేను ఢిల్లీ పోతున్నా ఇలా రాత్రి పోయి నాలుగో తారీఖు నాడు ఆ మోర్ల కోసం చెప్తున్నా. ఒకటేందమ్మా, ఊరంతా చేయాలి. Thank you, నమస్తే.